జులై 12వ తారీఖు శనివారం రోజున dhanassu రాశివారు madyanam 3 tharuvatha ఒక వార్త విని ఆశ్చర్యానికి గురి అవుతారు. ఇంతకీ జులై 12వ తారీఖు శనివారం రోజున dhanassu రాశివారు ఎలాంటి వార్తను విని ఆశ్చర్యానికి గురి అవుతారో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా.
Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి గురువు మరియు బుధుడు. ఇక dhanassu రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వారి యొక్క వ్యక్తిగత జీవితం ఎలా ఉండబోతూ ఉందో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వారికి జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలను కూడా మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అయితే dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎక్కువగా జనాకర్షణ ఉంటుంది. అంటే వీరు రాజకీయ రంగంలోకి రావాలి అనుకుంటే గనక జనాలను ఆకర్షించే గుణం కలిగి ఉంటుంది. అంటే వీరికి కలిసి వచ్చేటటువంటిది అని చెప్పుకోవచ్చు. అలానే వీరు సమాజానికి సేవ చేయాలి అనేటటువంటి తపన, ఆలోచన విధానం కూడా చాలా బాగుంటుంది. అంటే సమాజానికి వీరికి తోచిన సహాయం ఏదో ఒకటి చేయాలి అనేటటువంటి ఆలోచన అయితే చాలా ఎక్కువగా ఉంటుంది dhanassu రాశి వారికి. అంతేకాదు, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుతమైతే అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కొంతమందికి మధ్యస్థమంగా ఉన్నప్పటికీ మరికొంతమందికి మాత్రం చాలా అనుకూలంగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు.
ఈ అనుకూలమైనటువంటి పరిస్థితుల ప్రభావం అనేది వీరికి ఉన్నటువంటి చెడు దోషాల నుండి విముక్తిని కలిగింపజేస్తుంది. అందువల్ల ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదు అంటే గనక వీరికి సమస్యలు అనేవి అధికమవుతాయి. అందువల్ల ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండండి. వీరి చుట్టూ ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు ఈ సమయంలో తొలగిపోబోతూ ఉన్నాయి. కనుక ఈ యొక్క dhanassu రాశి వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. వీరి యొక్క సమస్యలకి కారణమైనటువంటి వ్యక్తులని దూరంగా ఉంచండి. అంటే అప్పుడెప్పుడో వీరు సమస్యకి కారణమయ్యారు కదా, ఇప్పుడు వాళ్ళు ఏమీ సమస్యను క్రియేట్ చేయరు అని అస్సలు కూడా అనుకోవద్దు. ఎందుకు అంటే గనక సమస్యను ఎవరైతే సృష్టిస్తారో వారు ఎప్పుడూ కూడా మీ పట్ల అంటే సమస్యను సృష్టిస్తూనే ఉంటారు. వారు సమస్యను సృష్టించరు అనుకోవటం అనేది చాలా పెద్ద పొరపాటు. కనుక చాలా జాగ్రత్తగా ఉండండి ఈ విషయంలో. లేదంటే గనక మీరు మళ్ళీ మళ్ళీ కూడా సమస్యల పాలయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కొన్నిసార్లు అమాయకత్వంగా ప్రవర్తిస్తారు. కానీ మీరు కొన్నిసార్లు అమాయకంగా ఉంటారు, కానీ మీరు ఆ అమాయకత్వాన్ని పక్కన పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో అమాయకంగా ఉన్నటువంటి వ్యక్తులను దారుణంగా మోసం చేయడానికి చాలామంది ఎదురుచూస్తూ ఉంటారు. ముఖ్యంగా కాస్త మంచి పేరు ప్రతిష్ట పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తులను అయితే అతి త్వరగా మోసం చేయటానికి సిద్ధంగా ఉన్నారు. కనుక మీరు అలా మోసపోవద్దు అనుకుంటే కాస్త జాగ్రత్తగా అన్ని వైపులా కనిపెడుతూ ఉండాలి. ఇలా కనిపెడుతూ ఉంటేనే మీకు సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. అలానే మీ చుట్టూ ఉండే ప్రభావాలు అంటే చెడు ప్రభావాలు, నెగిటివ్ ప్రభావాలు అనేవి తొలగిపోతాయి. మీకు ఈ సమయంలో జరిగేటటువంటి కొన్ని ప్రస్తుతం మీరు ఏవైతే శుభ కార్యాలు చేయాలి అనుకుంటూ ఉన్నారో వాటిని ఈ సమయంలో మీరు చేయగలుగుతారు. శుభకార్యాలు చేయటం కానీ, అలానే మీరు ఏవైనా శుభ కార్యక్రమాలకి అటెండ్ అవ్వటం కానీ జరుగుతుంది. అదేవిధంగా మీ చుట్టూ ఉన్నటువంటి కొన్ని చెడు ప్రభావాలు సైతం తొలగిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. అనేక రంగాలలో ఈ సమయంలో dhanassu రాశివారు విజయాన్ని సాధిస్తారు అని చెప్పుకోవచ్చు. అలానే మీకు ఏవైనా సరే దోషాలు కావచ్చు, దుష్ప్రభావాలు కావచ్చు, అవన్నీ కూడా మీకు తొలగిపోయి ఈ సమయం మీకు అనుకూలంగా కూడా ఉండబోతూ ఉంది. కానీ కొంతమంది విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడూ కూడా సొంత వారే కదా, మావారే కదా అని ఎవ్వరినీ కూడా నమ్మకండి. ఆన్లైన్లో పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడూ కూడా మీరు అనవసరంగా పెట్టుబడులు పెట్టి డబ్బుని వృధా చేసుకోవద్దు. కాబట్టి ఈ యొక్క dhanassu రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయాలలో.
ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఏ విధంగా ఉండాలి, ఏ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి అంశాలను తెలుసుకున్నారు కదా. dhanassu రాశి వారికి మరి ఎలాంటి వార్త అనేది వస్తుంది, ఫోన్ కాల్ వల్ల వారు ఎలాంటి వార్తను వినబోతూ ఉన్నారో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఫోన్ కాల్ వల్ల ఒక వార్తను ఈ సమయంలో వినబోతూ ఉన్నారు. ఇక dhanassu రాశి వారికి తప్పకుండా మధ్యాహ్నం 3 లోపు వీరికి ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. జులై 12వ తారీఖు శనివారం రోజున మధ్యాహ్నం 3 తర్వాత ఒక ఫోన్ కాల్ అనేది dhanassu రాశి వారికి వస్తుంది. అయితే ఆ యొక్క ఫోన్ కాల్ అనేది వీరికి ఖచ్చితంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అది ఎలాంటి ఆశ్చర్యం అంటే గనక, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొన్నిసార్లు చెడు ప్రభావాలు కానీ లేదా దుష్ప్రభావాలు కానీ ఉన్నప్పుడు మీ చుట్టూ కూడా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడాలి అంటే ముందు మీరు గ్రహాలను పూజించాలి, దాన ధర్మాలు చేయాలి, అలానే చిత్తశుద్ధితో ఉండాలి. అలానే మీరు ఏకాగ్రత మీకు ఈ సమయంలో చాలా అవసరం. ఏకాగ్రతతో మీరు ముందుకు సాగిపోతే మీకు ఆటంకాలు అనేవి ఉండవు. ఏకాగ్రత అనేది మీరు తప్పకుండా కూడా ఉంచుకోవలసినటువంటిది. ఎందుకంటే మీ యొక్క మనస్సు నిశ్చల స్థితిలో ఉండదు. అలానే ఎప్పుడూ కూడా మీకు ఏదో ఒకటి అంటే వస్తూనే ఉంటుంది, ఏదో ఒక సమస్య వస్తుంది. ఆ సమస్య కారణంగా మీరు ప్రశాంతంగా ఉండలేకపోతూ ఉంటారు. అలా మీకు అనేక రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కనుక మీరు ఈ ఒక్క విషయంలో ఏకాగ్రత అనేది పాటించాలి. మీకు ఏదో ఒక సమస్య రావటం వల్ల మీరు మీ పని మీద దృష్టిని పెట్టలేకపోతూ ఉంటారు. అప్పుడు మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది చాలా లోబడుతూ ఉంటుంది. కనుక మనకు డబ్బుల విషయంలో సమస్యలు వచ్చినప్పుడు ఇక ఈ యొక్క dhanassu రాశివారు వీరికి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే, అంటే ఏకాగ్రత అనేది మీకు ఉంటే గనక మీకు ఫ్యూచర్లో డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. కనుక మీరు చాలా చిత్తశుద్ధితో ఏకాగ్రతతో పనులను పూర్తి చేయవలసి ఉంటుంది. చిత్తశుద్ధితో ఉండటం వల్ల, ఏకాగ్రతతో ఉండటం వల్ల మీకు మంచి లాభాలు అనేవి ఉంటాయి. చక్కటి ఆలోచన విధానంతో అనుకున్నది సాధిస్తారు. నూతన కార్యక్రమాలను కూడా చేపడతారు. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. లక్ష్మీదేవి ఆరాధనతో శుభ ఫలితాలు అనేవి dhanassu రాశి వారికి వస్తాయని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఈ యొక్క dhanassu రాశి వ్యక్తులు భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు. ఇష్టమైన వారితో కాలాన్ని గడుపుతారు. మనోధైర్యంతో చేసే పనులు కలిసి వస్తాయి. ఓర్పు తగ్గకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది.
అలానే మీరు ఏదైనా పనిలో విజయాన్ని సాధించాలి అన్నా, మీ యొక్క దాంపత్య జీవితం బాగుండాలి అన్నా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయాన్ని దర్శించాలి. మంచి ఫలితాలు అయితే పొందుతారు. ఇక మీకు అయితే dhanassu రాశి వారికి అంటే ఎలాంటి కాల్ అనేది వస్తుంది, ఎలాంటి శుభవార్త వింటారు అంటే వీరికి ఒక మంచి అంటే ఏదైనా ఎప్పటి నుండో ఒక కోరిక అనేది ఉంటుంది, ఒక మంచి ఉద్యోగం చేయాలి అని. ఆ ఉద్యోగంలో వీరికి గుడ్ న్యూస్ అనేది వస్తుంది. ఎంతో ఉత్తీర్ణత ఉన్నా సరే ఉద్యోగం లేదు, రాలేదు అనుకునే వారికి ఉద్యోగ పరంగా ఈ సమయంలో మంచి ఉత్తీర్ణతతో పాటు మంచి లాభాలు వస్తాయి. లాభాలతో పాటు మంచి అంటే వీరికి అనుకున్నది అనుకున్నట్లుగా సాధించే అవకాశం అయితే వస్తుంది. మీకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే సత్తా అయితే తప్పకుండా ఉండాలి. ఇక దానితో పాటు ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఆ యొక్క శుభవార్తను ఈ సమయంలో వినబోతూ ఉన్నారు. అలానే మీ యొక్క ప్రియమైన వారితో ఏదైనా చిన్న సమస్య వల్ల మాట్లాడలేకపోవటం కానీ వారితో అలా ఉన్నట్లు అయితే ఆ వారు కూడా స్వయంగా మీకు కాల్ చేయటం జరుగుతుంది. ఇలా ఈ రాశి వారికి గుడ్ న్యూస్ అనేది వస్తుంది. అంతేకాదు మంచి శుభవార్తను వింటారు dhanassu రాశివారు. ఇక తెలుసుకున్నారు కదా, జులై 12వ తారీఖు శనివారం రోజున dhanassu రాశి వారికి ఎలాంటి శుభవార్త వస్తుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.